కారణం కారణం జగన్ ఆశపడింది ఏదానికో తెలుసా జగన్ ఆశపడింది కీర్తి కోసం చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో బ్రతికే ఉండాలని తాపత్రయబడ్డాడు మీ అందుకే ఎక్కడా కూడా రాజీ పనుల రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు బటన్ నొక్కగలిగాడు మీ జగన్ కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకు బటను నొక్కలేకున్నాడు అంటే కారణం ప్రతి విషయంలోనూ కూడా దోచేసుకోవడము దోచేసుకున్నది పంచుకోవడము ఇది జరుగుతూ ఉంది రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు కూడా ఫస్ట్ టైం తగ్గుముఖం దేశం మొత్తం పదకొండు శాతం దేశం మొత్తం పదమూడు శాతం పదమూడు శాతం ఆదాయాలు దేశం మొత్తం ఆదాయాలు పెరిగితే మన రాష్ట్రంలో ఆదాయాలు కేవలం మూడు శాతం పెరిగాయి ఎందుకు మన రాష్ట్రంలో ఆదాయాలు పెరగడం లేదంటే కారణం రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు రాష్ట్ర ఖజానాకు రావడంలో రాష్ట్రానికి రావాల్సిన ఆదాయాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గజ దొంగల ముఠా జోబులు లేకపోతూ ఉంది కాబట్టి రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు తగ్గుతూ ఉంది ప్రతి అడుగులోనూ ఇదే కనిపిస్తూ ఉంది ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇంత మంచి చేసిన మనకే ఒక్కొక్కసారి ఈ మాదిరిగా ప్రతిపక్షంలో కూర్చోని పరిస్థితి వస్తే ఇక ఏ మంచి చేయని ఈ మనిషి అన్ని అబద్ధాలు మోసాలు చేసే ఈ మనిషిని రేపొద్దున ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు తంతే ఇంక ఎంత దూరంలో ఉపయోగపడతాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి నేను వేరే చెప్పాల్సిన పనుల రేపొద్దున ఖచ్చితంగా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా రేపొద్దున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ప్రజలు ఈ పక్క తంతే డిపాజిట్లు కూడా రాని పరిస్థితులకి ఆ పక్క పడతాడు అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తాను ఈసారి జగన్ టూ ఓలో మాత్రం అలా ఉండదు సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి రాష్ట్ర ప్రజలే కాదు ఈసారి కార్యకర్తలు మాత్రం అందరికన్నా పై స్థానంలో ఖచ్చితంగా ఉంటారని మాత్రం చెప్తాను అంతేకాదు ఈసారి కార్యకర్తలు బాగోగులు ఒక్కటే కాదు చూసుకునేది ప్రతి కార్యకర్తకు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఇవాళ జరుగుతూ ఉన్న అన్యాయాలను నేను చూస్తూ ఉన్నా మీకు జరిగిన ప్రతి కష్టం నేను గమనిస్తూనే ఉన్నా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు ప్రతిపక్షంలో ఉండం అవతలో ఉంది అధికారం అవతలోడు కష్టాలు పెడతాడు అధికార దుర్వినియోగం చేస్తున్నాడు పర్వాలా తీసుకుంటా ఎవడు అన్యాయం చేసినా కానీ మీ అందరికీ చెప్తా ఉన్నా నేను రెడ్ బుక్ అనను కానీ మీ ఇష్టం వచ్చిన బుక్లో పేరు రాసుకోండి మీరు ఏ పుస్తకంలో పేరు రాసుకున్నా పర్వాల దాని తర్వాత మాత్రం మనం వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా వడ్డీతో సహా మళ్ళా చెప్తానా వడ్డీతో సహా వడ్డీతో సహా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తామని మాత్రం ఖచ్చితంగా చెప్తాము చేసిన వాళ్ళు మాత్రమే కాదు వీళ్ళతో కుట్రలు పన్నుతూ వాళ్ళను కూడా వాళ్ళు మాత్రమే కాదు వీళ్ళతో కుట్రలు పన్నుతూ వాళ్ళను కూడా సప్త సముద్రాల అవతలు ఉన్నా కూడా రిటైర్డ్ అయిపోయి వెళ్ళిపోయినా కూడా అందరినీ తీసుకొస్తాం తీసుకొని వచ్చి చట్టం ముందర నిలబెడతాం అన్యాయం చేయడానికి కోసం వీళ్లకు యూనిఫామ్ ఇవ్వాల న్యాయంగా ధర్మంగా పాలన చేయడం కోసం యూనిఫామ్ ఇచ్చారు మన హయాంలో ఎలా చేసాం మనం పాలన మన హయాంలో జగనన్నకు చెబుదామని ఒక నెంబర్ ఇచ్చిన స్పందన అని చెప్పి ప్రతి వారం కలెక్టర్ దగ్గరికి పోయి చెప్పుకునే అవకాశం ఇచ్చినాం అందరికన్నా అత్యధికంగా చెప్పింది ఎవరు తెలుగుదేశం వాళ్ళే అందరికన్నా ఎక్కువ చెప్పింది తెలుగుదేశం వాళ్ళే జగన్ నాకు చెబుదామని చెప్పి ఫోన్ చేస్తే చాలు అవతల ఎమ్మెల్యే అడ్డుకున్నా కూడా వాళ్ళకు మంచి చేసింది మన హయాంలో జరిగింది స్పందనలో అత్యధికంగా కంప్లైంట్ చేసింది వాళ్ళు ఎమ్మెల్యే లాంటి వాళ్ళు అడ్డుకున్నా కూడా వాళ్ళకందరికీ కూడా వాళ్ళని కాదని మంచి చేసింది మీ జగన్ కానీ ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఈరోజు ఏం చేస్తా ఉన్నారు ఈరోజు నిజంగా వీళ్ళు చేస్తూ ఉన్న అన్యాయాలకు ఖచ్చితంగా వీళ్ళు వడ్డీతో సహా వీళ్ళకు అర్థమయ్యేట్టుగా జరిగితేనే